నమస్తే, welcome to TV999 news. కాంటా చౌరస్తా వద్ద మొహరం పండుగ సందర్భంగా ఆటో డ్రైవర్ ముక్తార్ ఆధ్వర్యంలో పాల షర్బత్ పంపిణీ. ఈ కార్యక్రమానికి Bellampalli auto drivers workers union మరియు మంచిర్యాల జిల్లా ఆటో యూనియన్ల జేఏసీ అధ్యక్షులు కట్టరాం మాట్లాడుతూ, గత సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం మొహరం పర్వదినాన బాబా తాజ్ హుసేన్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సంవత్సరం మొహరం పర్వదినాన బాబా తాజ్ హుసేన్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆటో యూనియన్ లోపేతంగా ఉండాలని ప్రత్యేక పూజలు చేయించి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో పాల షర్బత్ పంపిణీ చేయించిన ఆటో డ్రైవర్ ముక్తార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు ఎలుక ఆకాష్, ఆటో డ్రైవర్ అన్వర్, బబ్లు, గౌస్, మూనా వెంకటేష్, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరం నుండి ఆటో డ్రైవర్ ముక్తర్ ఆధ్వర్యంలో మొహరం పర్వదినాన షర్బత్ పంపిణీ కార్యక్రమం చేపట్టాం. అందులో భాగంగా ఈరోజు కూడా మొహరం పండగను పురస్కరించుకుంటూ ఈరోజు ముక్తర్ గారి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల అందరి సమక్షంలో ఈ యొక్క షర్బత్ పంపిణీని పంచుతున్నారు. కావున ఆటో డ్రైవర్ల కుటుంబ సభ్యులు మరియు ఆటో డ్రైవర్లు, ఆటోలలో ప్రయాణించే ప్రయాణికులు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ యొక్క మా ముక్తర్ భాయ్ ప్రార్థనలు చేసి ఈ యొక్క షర్బత్ పంపిణీ కార్యక్రమాలను ప్రారంభం చేస్తున్నారు. ఈరోజు మొహరం పర్వదినాన అందరికీ మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.